అంగన్వాడీ నుంచి గుడ్లు ఇచ్చారు ఉడకబెట్టి.
ఉడకబెట్టినావా?
ఖరాబ్ అయింది. ఖరాబ్ ఉన్నాయా మరి? ఇవి పాడేయాలా?
అంగన్వాడీ గుడ్లు అలాగే ఉంటాయి.
ఏమో నల్లగా ఉన్నాయి.
తింటావా? ఆ? అమ్ములు, తింటావా? తిను ఇక తిను. ఆ? బాగుందా? బాగుందా?
పప్పు చేస్తా మరి, ఇలానే తిని.
అంగన్వాడీ గుడ్లు అలాగే ఉంటాయి.
కాదు, ఈమె పెండింగ్లోనే ఇస్తుంది. వచ్చిన 15 రోజులకి ఇస్తుంది.
వచ్చినప్పుడు
మళ్ళీ వచ్చే గుడ్లు దాకా అవి అలానే ఉంటాయి. ఏయ్!
ఏంటిది? తిను, నీది ఉన్నది కదా. తిను, అది తిను. గుడ్లు వచ్చినప్పుడే ఇవ్వాలి.
ఆమె ఇయ్యది.
ఆమె పెండింగ్ అయిన తర్వాత ఇస్తుంది. ఏమైంది? కోడిగుడ్లు కూడా చేయవా?
కోడిగుడ్లు మొత్తం ఖరాబ్ వెళ్ళినాయి. రెండు మూడు మంచిగా ఉన్నాయి.
పుచ్చిపోయినాయా? పప్పు పెడతావా?
ఇక పిల్లల కోసం అయితే పప్పు పెడతాను, మా కోసం, పిల్లల కోసం. అసలు పెండింగ్లో ఉంచకూడదు ఆమె, ఎప్పుడు వస్తే అప్పుడే ఇచ్చేయాలి.
అప్పుడు ఇవ్వదు, ఒక 15 రోజులైనా గ్యాప్ ఉంటుంది.
మళ్ళీ ఇవి గుడ్లు వస్తాయి కదా, వెంటనే ఇయ్యదే ఆమె. 15 రోజులు ఉంచిన తర్వాత ఇక ఇస్తుంది. జరుగులే అమ్ములు.
పిల్లలు.
పోదామా హర్ష? అయిందా, రెడీ అయినావా?
బెల్ అయింది, పో.
పట్టు మరి అది. టిఫిన్ పట్టు.
దా, టిఫిన్ దా.
ఇక అమ్ములు ఇంకా తినకుండా వస్తుంది. ఏం తింటున్నావు అమ్ములు? ఏం తింటున్నావు? పప్పా తింటున్నావా? నువ్వు ఎప్పుడు పోతావు స్కూల్కి? పోతావా? పట్టు, టిఫిన్ పట్టు. హర్ష, టిఫిన్ పట్టు. పా ఇక పా. నడు. బాయ్ చెప్పు మమ్మీకి. బాయ్ చెప్పవా? ఈరోజు పోను అంటాండు. నేను పోను స్కూల్కి అంటాండు ఈరోజు. పోతావా హర్ష? దా, పోదాం దా. అరే టిఫిన్ పట్టు. దా. టిఫిన్ పట్టు. దా.
పోతావా అమ్ములు, నువ్వు పోతావా? స్కూల్కి వెళ్తావా? ఆ? హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్. హాయ్ చెప్పు. <laughs> రెండు చేతులు కావాలి నీకు హాయ్ చెప్పడానికి. తిను మరి, తిను. తిను. మేఘనా, ఇగో ఇక్కడ కూడా ఉన్నాయి కదా, ఇది ఏమంటారు ఈ చెట్టుని? పచ్చడి పెట్టినా కదా మొన్న, అవి బాగానే కాసినాయి. మరి ఇప్పుడు ఇంకా పచ్చడి పెడదాం మరి. ఇగో ఇట్ట పట్టుకో. నీళ్ళు కొంచెం.
నిన్న వర్షం బాగా వచ్చింది. ఈరోజు వాతావరణం బాగా ఎండ ఉంది.
ఈరోజు మూడు టిఫిన్లు ఉన్నాయి మరి, నాలుగు టిఫిన్లు ఉన్నాయి మరి. ఏమేమి? ఇదేంటి? వంకాయనా?
వంకాయ.
అబ్బా, పచ్చడి తెచ్చినావా? నాకు చాలా ఇష్టం ఈ పచ్చడి అయితే. మా హర్షకైతే ఇంకా చాలా ఇష్టం.
పప్పు.
తీసుకునే తింటాడు కదా. కందిపప్పు. ఇంకా పెట్టాలి, కొంచెమే ఉన్నదేమో ఇది. ఇంటికాడ ఉన్నాయా?
ఉన్నాయి.
లేకపోతే తర్వాత చేద్దాం మరి ఇది పచ్చడి. అంబలి తెచ్చినావా?
అమ్మ దగ్గరదా? ఉప్పు వేసి తెచ్చినావా ఉప్పు? పచ్చడి బాగుంది కదా ఇప్పుడు మెల్లగా. తీసుకెళ్ళి పెడదామా మరి 2-3 రోజుల తర్వాత?
తీసుకెళ్దాం.